నాకు సిగరెట్ అలవాటైంది, ఇది తప్పు, హానికరమని తెలుసు, కానీ నేను మానలేకున్నా అని నువ్వు అనుకుంటున్నావా? అయితే ఇది విను. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు, ఇంద్రియాన్ని ప్రమాదీని హరంతి ప్రసవం మనః. ఈ ఇంద్రియాలు ఎంత బలమైనవంటే వాటిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించే ఎంత వివేకవంతుని మనసు అయినా కానీ అవి బలవంతంగా ఆ మనస్సుని వెనక్కి లాగేస్తారు. అయితే కృష్ణుడిస్తున్న సొల్యూషన్ ఏంటంటే, తాని సర్వాన్ని సంయమ్య యుక్త ఆసీత మత్పరః. ఇంద్రియాలను పూర్తిగా అదుపులో ఉంచుకొని వాటిని కంట్రోల్ చేస్తూ తన చైతన్యమును శ్రీకృష్ణ భగవానుని యందు నిలిపిన వాడు స్థిరమైన బుద్ధి కలిగిన వాడుగా తెలియబడతాడు. రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. వాటికంటే ఉన్నతమైన రసానుభూతి, ఉన్నతమైన రుచి ఎప్పుడైతే తను ఆస్వాదిస్తాడో ఇటువంటి అనవసరమైన కలాపాలను విడిచి అతడు చైతన్యంలో స్థిరుడవుతాడు. సేవోన్ముఖేహి జిహ్వాదౌ. ఎప్పుడైతే మనం ఈ నాలికతో హరే కృష్ణ మహామంత్రాన్ని జపించి కృష్ణ ప్రసాదాన్ని స్వీకరిస్తామో ఈ నాలిక అన్నది కంట్రోల్ అయ్యి ప్యూరిఫై అవుతుందన్నమాట. ఉన్నతమైన రసానుభూతిని ఎప్పుడైతే మనం ఆస్వాదిస్తామో ఇలాంటి చెడు అలవాట్లన్నీ ఆటోమేటిక్ గా మనం వదిలేస్తాం. వ్యసన భుజగ సందష్ట సంత్రాణ మంత్రం. మంత్రం ఎంత పవర్ఫుల్ అంటే హరే కృష్ణ మహామంత్రాన్ని కంటిన్యూస్ గా జపించే వాళ్ళు ఎవరైనా కానీ ఈ తమో గుణానికి సంబంధించిన వ్యసనాలన్నింటినీ కూడా ఆటోమేటిక్ గా ఈజీగా పోగొట్టుకోవచ్చు. భవతి ముఖ వికారః సుష్టు నిస్తీవనం చ. శ్రీకృష్ణ భగవాను యొక్క భక్తియుక్త సేవకు ఒక్కసారి అట్రాక్ట్ అయిన తర్వాత ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని ఒక్కసారి జపించడం మొదలు పెట్టిన తర్వాత ఇలాంటి చెడు అలవాట్లు ఈవెన్ మైండ్ లోకి ఒకసారి వచ్చినా కానీ మొహం తిప్పుకొని ఉమ్మే విధంగా అలాంటి ఉద్దేశం అనేది వస్తుందన్నమాట. సో నువ్వు నిజంగా ఇది మానేయాలి అనుకుంటే వేయాల్సిన మొదటి అడుగు ఈ హరినామ జపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఎప్పుడైతే జపిస్తామో ఆటోమేటిక్ గా ఈ అలవాట్లన్నీ కూడా మనలో నుంచి తొలగిపోతాయి. హరే కృష్ణ.